శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ ఆఖరి మైలు. రచన సౌమ్య నిట్టల గారు. బెంగళూరు నుంచి హైదరాబాద్ ఇప్పుడు పక్క వీధేగా పెద్దమ్మ, అంత దూరం నుంచి నా కోసం వచ్చావా అని అడుగుతున్న పెద్దమ్మ కళ్ళల్లో భావాన్ని అర్థం చేసుకుని బదులిచ్చాను నేను. పెద్దమ్మ నా చేతులు పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి తనివి తీరా చూసుకుంటోంది నన్ను. చాలా ఏళ్లైపోయింది కలిసి మరి. చిన్నప్పుడే నాకు పెద్దమ్మతో అనుబంధం ఏర్పడింది. మా పెద్దమ్మ తన సొంత పిల్లలతో సమానంగా నన్ను ప్రేమించేది. వేసవి సెలవుల్లో నా కేర్ ఆఫ్ అడ్రస్ పెద్దమ్మ వాళ్ళిల్లే. ఎన్ని రోజులైనా నాకు అమ్మా నాన్నల మీద బెంగ వచ్చేది కాదు. అలా చూసుకునేది నన్ను. ఊరికే కింద పడి దెబ్బలు తగిలించుకుంటున్నానని నా మెడలో ఆంజనేయ స్వామి బిళ్ళ కట్టింది. ఎముకల గూడులాగా ఉన్న నన్ను చూసి రాగి మాల్ట్ అలవాటు చేసింది. ఇదిగో ఇది అచ్చు చాక్లెట్ లాగా ఉంది చూడు, ఇందులో యాలకులు వేసుకుందాం, పంచదార వేసుకుందాం, ఇప్పుడు ఇందులో పాలు పోస్తాం, ఇక ఇది పాయసమే అనుకో. ఇలా వర్ణిస్తూ ఉంటే నోరూరదు మరి. పెద్దమ్మ వాళ్ళింట్లో నాకు కంచం గ్లాసు ప్రత్యేకంగా ఉండేవి. నాకు VIP feeling వచ్చేది అవి చూస్తే. పెద్దమ్మ మాటంటే గురో లేక VIP ట్రీట్మెంటో రాగి మాల్ట్ అమృతంలాగా అనిపించేది. ఇక రోజు పొద్దున్న అదే కార్యక్రమం. పెద్దమ్మ వాళ్ళు భలే ఆదర్శంగా జీవిస్తారు అనిపిస్తుంది. పిల్లల పెంపకము, అనుబంధాలు కాపాడుకోవడము, ఆపదలో సహాయం చేయడంలో ముందుండటము, ఇలా సోషల్ టెక్స్ట్ బుక్లో చెప్పిన కుటుంబంలాగా భలే ఉంటారు కొంతమంది. అలాంటి కుటుంబమే పెద్దమ్మ వాళ్ళది. మా పెదనాన్న ఆ తరం వాళ్ళందరిలో పెద్దవాడు. మా నాన్న ఇంకా చాలామంది అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళని సొంత వాళ్ళలాగా చూసుకునేవాడు పెదనాన్న. అలాంటి పెదనాన్నకి తగ్గ జోడి మా పెద్దమ్మ. అలా ఆ ఇల్లు అందరికీ ఓ చల్లని లోగిలైంది. అక్కడికి వెళ్ళొస్తే ఇంకా మనుషుల మధ్య ఆప్యాయత ఉంది అని నమ్మకం కలిగేది. వేసవి సెలవుల్లో చూసేవాడిని కదా, పెద్దమ్మ అన్నం వండుతూనే ఉండేది. ఎవరో ఒకరు వచ్చారని ఆవకాయ వాయ కలిపి పెడితే తిని వెళ్ళిపోయేవారు. సాయంత్రం వేళ వంటింట్లోంచి పకోడీలు వస్తూనే ఉండేవి. ప్లేట్లల్లో పకోడీలు హాల్లో 2 నిమిషాలు కూడా కనిపించేవి కావు. పెద్దమ్మలాగానే మేమంతా పాటలు పాడుకుంటూ డాన్స్ చేసుకుంటూ ఉండేవాళ్లం. పెద్దమ్మ నవ్వుతూ స్టవ్ దగ్గర నుంచి మమ్మల్ని చూస్తూ ఉండేది. ఓ కొటేషన్ ఉంటుంది, ఓసారెప్పుడో నువ్వు మీ చిన్ననాటి స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్ళుంటావు, కానీ అదే ఆఖరుసారని మీలో ఎవ్వరికీ తెలుసుండదు అని. నా బాల్యం అనే గోల్డెన్ ఏజ్ ఎప్పుడు ముగిసిందో కరెక్ట్గా గుర్తులేదు. మెల్లగా పెద్దమ్మ వాళ్ళింటికి వెళ్ళడం తగ్గిపోయింది. పెద్దమ్మని చూడాలని చాలాసార్లు అనిపించేది. రకరకాల కారణాల వల్ల కుదరలేదు. ఏడాదిన్నర క్రితం పెదనాన్న అనుకోకుండా పోయారు. ఆ టైంలో అక్కడ ఉండాల్సిన వాణ్ణి నేను, కానీ ఆఫీస్ ప్రాజెక్ట్ మీద విదేశానికి వెళ్లాల్సి వచ్చింది. ఇండియాకి తిరిగొచ్చాక ప్రయారిటీస్ వేరైపోయాయి. స్టార్టప్ మొదలుపెట్టాను. ఇక నాకు నేనే బాస్ కదా, కావాల్సినంత సమయం దొరుకుతుందనుకున్నాను. అమాయకుణ్ణి. ఉద్యోగి 8 గంటలు పనిచేస్తే చాలు, యజమాని 24 గంటలు పనిచేస్తూనే ఉండాలని తెలిసొచ్చింది ఈ కొన్నేళ్ల అనుభవంలో.
పెదనాన్న పెద్దమ్మలకి ఓ కొడుకు ఓ కూతురు, ఈశ్వర్, చంద్రిక. ఇద్దరూ నాకన్నా పెద్దే. చంద్రికక్క పెళ్లి చేసుకుని అమెరికాలో ఉంటుంది. ఈశ్వర్ అన్నయ్య పెద్దమ్మతో హైదరాబాద్లో ఉంటున్నాడు. ఓ తరం బంధాలు మరో తరం వాళ్ళు అందిపుచ్చుకుంటారనే రూల్ ఏమీ లేదు. కానీ చెప్పా కదా ఆదర్శ కుటుంబమని. మా పెదనాన్న తన చిన్న తమ్ముళ్లతో చెల్లెళ్లతో ఎలా ఉండేవాడో ఈశ్వరన్నయ్య కూడా మాతో అలాగే ఉంటాడు. నాకు తోబుట్టువులు లేరు అనే బెంగ ఎప్పుడూ రానివ్వలేదు. ఎప్పుడైనా బెంగళూరులో మా ఆఫీస్కి వచ్చినప్పుడు పెద్దమ్మతో వీడియో కాల్లో మాట్లాడించేవాడు. కలవలేకపోతున్నా పెద్దమ్మ అంటే ఈ వయసులో పనే ముఖ్యం, పెద్దవాళ్ళం కూడా అదే కోరుకుంటాం అని నా అపరాధ భావనని పోగొట్టేది పెద్దమ్మ. స్టార్టప్ మొదలుపెట్టిన మొదటి 2 సంవత్సరాల్లో చాలా పెద్ద సమస్య వచ్చి పడింది. నా అనుభవలేమి వల్ల ఇన్వెస్ట్మెంట్ సరిగ్గా ప్లాన్ చేసుకోలేదు. చాలా పెద్ద అమౌంట్ కావాలి, లేదంటే స్టార్టప్ మూసేయాలి, నేను అప్పుల పాలైపోవాలి. నాకు అన్నయ్యే మొదట గుర్తొచ్చాడు. తను కొంత తన గుడ్విల్ని వాడి మరికొంత సర్దాడు. ఈ విషయం మా అమ్మా నాన్నలకు కూడా చెప్పనివ్వలేదు. కొత్త కంపెనీకి నమ్మకమే అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్. ఇలాంటి మ్యాటర్స్ని బయటికి వెళ్తే నీ మీద నమ్మకం దెబ్బతింటుంది అన్నాడు. నువ్వు చేసిన సహాయం మన చుట్టాలకైనా తెలియాలి కదన్నా అన్నాను. తెలిస్తే సాగర సంగమంలో అన్నట్టు బంధుహిత్ బందోపాధ్యాయ అనే బిరుదేమైనా ఇస్తారా ఏంటి? ఏం అక్కర్లేదు, మంచి పేరనేది ఓ ఈగో ట్రాప్ అనేసి వెళ్ళిపోయాడు. ఆ ఫిలాసఫీ నాకు అస్సలు అర్థం కాలేదు. కొన్ని నెలలకి నా స్టార్టప్ బాలారిష్టాలు దాటి బాగా పుంజుకుంది. మెల్లిగా ఓ 3-4 దేశాలకి కూడా మా సర్వీసెస్ విస్తరించాయి. జెట్లాగ్తో సంబంధం లేకుండా ట్రావెల్ చేయాల్సి వస్తుంది. ఇంత గందరగోళంలో ఉన్న నేను బెంగళూరు నుంచి హైదరాబాద్కి రావటం నాకు ఆశ్చర్యమే. అసలు ఇది నా షెడ్యూల్లో లేదు. కానీ గత కొన్ని నెలలుగా పెద్దమ్మ వాళ్ళింట్లో జరిగిన కొన్ని పరిణామాలు, మా చుట్టాల వాట్సాప్ గ్రూప్లో బయలుదేరిన గుసగుసల వల్ల నేను ఇలా రావాల్సి వచ్చింది. నేను వద్దు వద్దు అంటున్నా అమ్మా నాన్న నన్ను బలవంతంగా ఈ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో చేర్చారు. వాట్సాప్ గ్రూప్తో నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. ఎక్కడెక్కడో ఉన్న కుటుంబాల్ని ఏకతాటి మీదికి తీసుకొస్తున్నాయి ఇవి. పెద్దలు కూడా సులభంగా వాడుకోవడానికి వీలవుతోంది. మనవల వీడియోలు, బర్త్డేలు, వెకేషన్ ప్లానింగ్లు, ఒకరి బాగోగులు ఒకరు తెలుసుకోవడం అంతా బాగానే ఉంటుంది. కానీ అందరూ ఇలానే వాడరు, అదే ఇబ్బంది. పొలిటికల్ చర్చలు, ఫేక్ న్యూస్లు, అఘాయిత్యాలు, మనం తినే తిండి ఎంత ప్రమాదకరమైందో, భూమి ఎలా నాశనమైపోతుందో, విలువలు ఎంత పతనమైపోతున్నాయో, సర్వం ఎలా సమాప్తమైపోతుందో, సంబంధం లేని ఫోటోలతో సత్యదూరమైన క్యాప్షన్స్తో ఏవో రాతలు రాసి భయపెట్టేసే పోస్టులు, స్తోత్రాలు, వ్రతాలు ఎలా చెయ్యాలో కంటే ఎలా చెయ్యకూడదో చెప్పే భయోత్ప్రేరకాలు ఇవంటేనే నాకు మహా చికాకు. వీళ్ళెవ్వరూ ఒక్క పుస్తకం చదవరు. ఓ పోస్ట్ చూసి ఆవేశపడిపోయి ఆ పోస్ట్ని ఫార్వర్డ్ చేయడమే దేశభక్తిగా, పర్యావరణ పరిరక్షణగా, ధర్మరక్షణగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఏం చెప్పగలం? చెప్దామని నేను ఆవేశపడినా అమ్మా నాన్న వద్దన్నారు. అందరికీ నీకున్న తెలివితేటలుండవు, చెప్తే పొగరనుకుంటారు. ఇప్పటికే నువ్వు కంపెనీ పెట్టుకున్నావని, నీకు బాగా అహంకారమని ప్రచారం మొదలైంది. అందుకే నిన్ను గ్రూప్లో చేరమన్నాం. మన వాళ్ళకి నీ కంపెనీలో ఉద్యోగాలు ఇవ్వలేదని పీకల దాకా ఉంది నీ మీద. అప్పుడప్పుడు ఓ హాయ్ పెడితే కొంచెం మేనేజ్ అవుతారని గోల చేశారు. నా కంపెనీకి కావలసిన విద్యార్హత వాళ్ళకి లేకపోవడం నా సమస్య ఎలా అయిందో నాకు అస్సలు అర్థం కాలేదు. కానీ మర్నాడు ఎవరో happy anniversary to best mom and dad అన్న ఫోటోకి హార్ట్ ఇమోజీ తగిలించి ఊరుకున్నాను. వీళ్ళకి పెట్టి వచ్చే నెల ఇంకొకళ్ళకి పెట్టకపోతే బాగోదు, వాళ్ళు పిక్ పెట్టగానే గుర్తు చేస్తామన్నారు అమ్మా నాన్న. నేను బయటికి రాలేని ఊబిలోకి దిగిపోయానా అని అర్థమైంది అప్పుడు నాకు. ఇలా తెలిసిందే పెద్దమ్మ వాళ్ళింట్లో పరిస్థితి. ఈశ్వరన్నయ్య పెద్దమ్మని సరిగ్గా చూసుకోవట్లేదని, పెదనాన్న పోవడంతో వాళ్ళ కుటుంబంలో మార్పు మొదలైందని చుట్టాల అబ్జర్వేషన్. కొన్ని వారాల క్రితం పెద్దమ్మ సడన్గా వాట్సాప్ గ్రూప్లోంచి బయటకు వచ్చేసిందట. ఈశ్వర్ కూడా ఆ తర్వాతే నేను జాయిన్ అయ్యాను కనుక నాకు ఇవేవీ తెలియవు. ఎన్ని కాల్స్ చేసినా, వాయిస్ మెసేజెస్ పెట్టినా రెస్పాండ్ అవ్వలేదట. మా చిన్నమ్మలు, అత్తయ్యలు కొంతమంది వెళ్తే పెద్దమ్మ గదిలోంచి బయటికి రాలేదట. అన్నయ్యే మాట్లాడి పంపించేశాడట. వాళ్ళ ఇంట్లో చేసే పనమ్మాయి అదే అపార్ట్మెంట్లో ఉండే మా చుట్టాల కొలీగ్స్ ఇంట్లో కూడా చేస్తుందట. ఆ అమ్మాయి ద్వారా తెలిసింది అన్నయ్య పెద్దమ్మ మీద కేకలేస్తూనే ఉంటాడట. పెద్దమ్మ రోజు 10ంటికి తన గదిలోకి వెళ్తుంది. మధ్యాహ్నం భోజనం కూడా రూమ్లోనే. సాయంత్రం 6 దాకా ఆ గదిలోనే ఉండాలట. హాల్లోకి రావద్దని అన్న హుకుం. అన్న వర్క్ ఫ్రమ్ హోమ్కి ఆప్ట్ చేసుకున్నాడట. అందుకే ఏ టైం అయినా ఎవ్వరూ వెళ్ళి పలకరించలేకపోతున్నారట. ఇందులో పెద్దమ్మదేమీ లేదు, ఈశ్వరన్నయ్య దాష్టికమే అనే నిర్ధారణకు వచ్చేశారు. అందరూ కలిసి నన్ను కన్విన్స్ చేశారు వాళ్ళింటికి వెళ్ళి విషయం తెలుసుకురమ్మని. పెదనాన్న పోతే వెళ్ళని నేను ఈ కారణంగా వెళ్ళడానికి అస్సలు ఇష్టపడలేదు. కానీ చుట్టాల్లో నా ఇమేజ్ మేనేజ్ చేసే మా అమ్మా నాన్న నాకు నచ్చజెప్పారు. వాళ్ళింటికి నిన్ను రానిచ్చే అవకాశాలు ఎక్కువ, ఇదే వంకతో చుట్టాల్లో నీ పట్ల ఉన్న నెగటివిటీని పోగొట్టుకోవచ్చు, వెళ్ళిరా అని. కారణం ఏదైతేనేం నా ప్రియమైన పెద్దమ్మ దగ్గరికి వచ్చాను. ప్రాణం లేచొచ్చింది నాకు తనని చూడగానే. ఆ వయసు వాళ్లతో పోలిస్తే చాలా మెరుగ్గా కనిపిస్తోంది మరి. కానీ నన్ను చూడగానే కలిగిన ఆనందం చాటునే ఏదో బెంగ మాత్రం పెద్దమ్మ కళ్ళల్లో తొంగి చూసింది. ఫ్లైట్లో నా కోసం అంత ఖర్చు పెట్టుకొని వచ్చావా బంగారు తండ్రి? పెద్దమ్మలా స్వచ్ఛమైన మనసుతో మురిసిపోతుంటే నాకు మనసు చివుక్కుమంది.
నేనొచ్చింది ఆరా తీయడానికని నిజం గుర్తొచ్చి, అసలు ఎలా దొరికింది అవకాశం ఇటు రావడానికి? అన్నయ్య కొంత అనుమానంగా చూశాడు నా వైపు. నేను చూపు తిప్పేసుకున్నాను. నేను ఇప్పుడే వస్తానని వంటింట్లోకి వెళ్ళిపోయింది చురుగ్గా పెద్దమ్మ. ఫ్రెష్ అప్ అయి రమ్మన్నాడు అన్నయ్య. వచ్చి చూద్దును కదా, టేబుల్ మీద నా చిన్నప్పటి VIP glass, అందులో అమృతతుల్యమైన పాయసం లాంటి రాగి మాల్ట్ గుర్తుందా అన్నట్టు చూస్తోంది పెద్దమ్మ. ఒక్క ఉద్దుటన నేను టేబుల్ దగ్గరికి వచ్చేసిన తీరులో సమాధానం దొరికే ఉంటుంది. పొగలు కక్కుతున్న రాగి మాల్ట్, యాలకుల పరిమళం చిన్నగా ఊది ఒక్క సిప్ కొట్టగానే బాల్యంలోకి వెళ్ళిపోయాను మళ్ళీ. పెద్దమ్మతో మాట్లాడాలనుంది. తను ఎలా ఉందో తెలుసుకోవాలి. నేను విన్నవన్నీ నిజమేనా? అన్నయ్య సరిగ్గా చూసుకుంటున్నాడా? అన్నీ అడగాలి. నేను నోరు తెరిచేంతలో గడియారం 10 గంటలు కొట్టింది. అన్నయ్య పెద్దమ్మ వైపు చూశాడు. పెద్దమ్మ కళ్ళల్లో బెంగ. అన్న గుడ్లురిమి చూశాడు. పెద్దమ్మ నా వైపు ప్రేమగా చూసి నా తల నిమిరి తన గదిలోకి వెళ్ళిపోయి తలుపేసుకుంది. అమ్మతో మళ్ళీ సాయంత్రం మాట్లాడదు గాని కొంచెంసేపు రెస్ట్ తీసుకో, మనం లంచ్కి బయటకు వెళ్దాం అన్నాడు అన్నయ్య. తలుపేసుకున్న పెద్దమ్మ గదివైపు చూస్తూ గెస్ట్ రూమ్లోకి వెళ్ళిపోయి మంచం మీద వాలాను. అర్లీ మార్నింగ్ ఫ్లైట్ వల్ల కలిగిన అలసటకి వెంటనే నిద్ర పట్టేసింది. పెద్దమ్మ చేతి వంట తింటూ తనతో టైం స్పెండ్ చేద్దామనుకున్న నన్ను అలా బయటికి తీసుకొచ్చేశాడు అన్నయ్య. చూడబోతే వ్యవహారం చుట్టాలు చెప్పినట్టుగానే ఉంది. ఫుడ్ వచ్చేలోపు నా కంపెనీ గురించి అడిగి తెలుసుకున్నాడు. కళ్ళల్లో మాత్రం అదే అనుమానం. ఏం తిన్నామో చెప్పలేనంత అన్యమనస్కంగా భోజనం అయిందనిపించాం. బిల్ వచ్చేలోపు నేను వాష్రూంలోకి వెళ్ళొచ్చాను. ఫోన్ టేబుల్ మీదే ఉండిపోయింది. వచ్చి చూసేసరికి అన్నయ్య కళ్ళల్లో నా పట్ల ఉన్న వాత్సల్యం మాయమైపోయింది. ఫోన్లో వరుసగా గ్రూప్ నోటిఫికేషన్లు, అప్డేట్లు అడుగుతున్నారందరూ. నేను ఫోన్ జేబులో పెట్టుకున్నాను డిఫెన్సివ్గా. నిన్ను రాయబార్లా పంపించారా, గూఢాచార్లా పంపించారా? సూటిగా అన్నాడు అన్నయ్య. అది కాదన్నయ్యా, మీ ఇల్లు ఓ పచ్చని చెట్టులా అనుకుంటారందరూ. అలాంటి మీ ఇంటి తలుపులు మూసేస్తే బాధపడతారు కదా. చెట్టు మీద రకరకాల ప్రాణులు ఆశ్రయం తీసుకుంటాయి. కొన్నింటి వల్ల ఆ చెట్టు మరింత బలోపేతమవుతుంది. కానీ కొన్నింటి వల్ల ఆ చెట్టు వేళ్లతో సహా కుంగిపోతుంది. పాపం చెట్టు తనకి హాని చేసే ప్రాణుల్ని ఏమీ చెయ్యలేదు. మనుషులకి చెట్టుకి అదే తేడా అన్నాడన్నయ్య. లోకంలో ఉంటూ లోకుల నుంచి పారిపోలేం కదన్నయ్యా. నీళ్లు నమిలాలి నేను. అన్నయ్య జవాబిచ్చేలోపు బిల్లొచ్చింది. అన్నయ్య పే చేశాడు. నేనెంత ఆఫర్ చేసినా వెంటనే లేచి నుంచున్నాడు, ఇంకేమీ మాట్లాడడానికి లేదన్నట్టుగా. నేను చివరి ప్రయత్నంగా మీకున్న మంచి పేరు ఓ ఇగో ట్రాప్ తమ్ముడు. మళ్ళీ అదే మాట. నాకిక వీకెండ్ అంతా అక్కడ ఉండటంలో లాభం కనిపించలేదు. ఒక్క విషయంలో కూడా క్లారిటీ దొరకనివ్వలేదన్నయ్య. ఇలాగే మనుషుల్ని దూరం చేసుకుంటారేమో అనిపించింది. నైట్కి ఫ్లైట్ బుక్ చేసుకున్నా. హైదరాబాద్లోనే ఉన్న ఫ్రెండ్స్ని కలిసి లేటుగా ఇంటికెళ్ళా. ఇక అక్కడ ఎక్కువ సమయం గడపకూడదు అన్న ఉద్దేశంతో నేను ఇంటికి వెళ్ళేసరికి పెద్దమ్మ ఎదురు చూస్తోంది. అన్నయ్య లేడింట్లో. నన్ను చూడగానే మొహం వికసించింది. రాత్రికే అట ఫ్లైట్, నువ్వు బిజీ కదా, నిన్ను ఇబ్బంది పెట్టనులే, నేనొకటి చూపించాలి రా. తన రూంలోకి తీసుకెళ్ళింది. ఓ పేషెంట్ గదిలాగా ఉంటుందని అనుకున్నాను గ్రూప్లో అందిన సూచనల ప్రకారం. కానీ ఆ గది చాలా అందంగా, శుభ్రంగా, ప్రశాంతంగా ఉంది. ఓ గోడంతా పుస్తకాల అలమర, దాని ముందు వాలు కుర్చీ, ఇంకోవైపు రైటింగ్ టేబుల్. అక్కడే నిలబడి బోల్డ్ పేజీల్ని బొత్తిగా సర్దుతోంది పెద్దమ్మ. గది లోపల బుద్ధుడి ఫౌంటైన్, అక్కడక్కడ చిన్న స్పీకర్లు అమర్చి ఉన్నాయి. మంద్రంగా సంగీతం వినిపిస్తోంది. పేజీల దొంతర నాకు అందించింది. మొదటి పేజీ చూడు అంది. ఆఖరి మైలు అనే టైటిల్, దాని కింద పెద్దమ్మ పేరు రాసుంది. పెద్దమ్మ వైపు చూశాను ఇంకా అర్థమవ్వక. నా నవలరా. పెద్దమ్మ మొహంలో చూడాలి ఓ మెరుపు, ఏదో సాధించిన ఆనందం, సంతృప్తి. కంగ్రాచులేషన్స్ పెద్దమ్మ, మనస్ఫూర్తిగా విష్ చేశాను. ఫస్ట్ నీకే చూపిస్తున్నాను. I feel honoured పెద్దమ్మ. ఇది కూడా మనసులోంచి వచ్చిన మాట. పెద్దమ్మ కుర్చీ లాక్కుని కూర్చొని, మొత్తానికి పూర్తి చేశాన్రా, అస్సలు ఈజీ కాదు. ఈషు వార్డెన్ లాగా రోజుకి 25 పేజీలు రాసేదాకా బయటికి రానివ్వలేదురా. 8 గంటలు రూమ్లో నుంచి రానివ్వకపోవడం ఇందుకన్నమాట. ఆ గది ఓ టార్చర్ ఛాంబర్లా ప్రొజెక్ట్ చేశారు అందరూ. నువ్వు నవల ఎప్పటినుంచి? ఆశ్చర్యానికి వాక్యాలు పూర్తవ్వలేదు. నువ్వప్పుడు ఫారెన్లో ఉన్నావు కదా, నీకు కొన్ని విషయాలు తెలియవులే. మీ పెదనాన్న పోయాక నేనేంటో తెలియలేదురా నాకు. అసలు ఎందుకు బతకాలి అనే సందేహం. ఇంకోవైపు మాసికాలకని వచ్చిన వాళ్ళు సంవత్సరీకాల దాకా ఉండిపోయారు. అశుభానికి రమ్మని చెప్పకూడదంటారు, పొమ్మని కూడా చెప్పలేకపోయాను. వంటింట్లో సాయం లేదు, సరుకుల ఖర్చులు చెయ్యి దాటిపోయేవి. అందర్నీ పంపించేద్దాం అంటాడు ఈశ్వర్. నాకు భయం. ఓ రోజు ఉన్నట్టుండి నాకు స్పృహ తప్పింది. టెస్ట్ చేస్తే అన్నీ నార్మల్ అన్నారు. మానసికంగా ఉన్న సమస్య రక్త పరీక్షల్లో ఎలా కనిపిస్తుంది? పాపం ఈషు చాలా ఇబ్బంది పడ్డాడ్రా నాతో. అప్పుడు వాడికి తోడుగా ఎవరైనా ఉంటే బాగుండేది అని ఎంత అనుకున్నానో. షాక్లో ఉన్నాను నేను. ఇంత జరిగిందా? ఈ విషయం ఎవరూ చెప్పలేదే మరి గ్రూప్లో. నా మాటకి గౌరవం ఇచ్చి ఈషు ఖర్చుకి శ్రమకి ఓర్చి చుట్టాలని గౌరవించాడు. ఎవరైనా వెళ్ళాక ప్రశాంతంగా అనిపించింది అంటే వాళ్ళ ఉనికి ఎంత ఇబ్బందికరమో అర్థం చేసుకోవచ్చు. నా మానసిక ఆరోగ్యం కోసం ఈషు ఇంటర్నెట్లో నా వయసు ఆడవాళ్ల కథలు, టాక్సిక్ రిలేషన్షిప్స్ అంటే ఏంటి, బంధాల్లో బౌండరీస్ అంటే ఏంటి, సెల్ఫ్ లవ్ అంటే ఏంటి, ఇవన్నీ తాను రీసెర్చ్ చేసి నా చేత చదివించేవాడు. మెల్లిగా నా సమస్య ఏంటో అర్థమైంది. దానికి సమాధానం కూడా ఓ రోజు ఇంటర్నెట్లోనే దొరికింది. ఎప్పుడైనా ఏం చెయ్యాలో తోచకపోతే నువ్వు చిన్నప్పుడు ఏది చేస్తే సమయం మర్చిపోయేదానివో అది చెయ్యి అని. అప్పుడు గుర్తొచ్చింది నా పుస్తకాల పిచ్చి. ఓ నవల ఒక్క రోజులో చదివేసేదాన్ని.
చైతు, యద్దనపూడి సులోచనారాణి, మాలతీ చందూలలాగా నేను కూడా ఇల్లు చూసుకుంటూ నవలలు రాసుకోవచ్చు అనుకున్నాను. పెళ్ళైన కొద్ది నెలలకే అది కుదరదని తెలిసి ఇక అవన్నీ మర్చిపోయి మంచి భార్య, తల్లి, బంధువు అవ్వడం మొదలుపెట్టాను. ఏం చేస్తాం, మా తరం వాళ్ళకి గుణింతాలు నేర్పించారు, కానీ నాకి దీర్ఘం ఇవ్వటం నేర్పలేదు. అర్థం కాలేదు నాకు నా గురించి ఆలోచించుకోవడం. అలాగే నాకి ఓత్వం ఇవ్వడం కూడా నేర్పించలేదురా అంటే నో చెప్పటం. నవ్వామిద్దరం. పెద్దమ్మ వ్యక్తిత్వం విరుస్తున్న పువ్వులాగా కనిపిస్తోంది నాకిప్పుడు. నేను ఆ అక్షరాలు చాలా కష్టపడి నేర్చుకోవాల్సి వచ్చిందిరా చైతు. బంధాల్లో ఇచ్చిపుచ్చుకోవడాలు ఆరోగ్యకరంగా ఉండాలి, బౌండరీస్ ఉండాలి, అప్పుడు భారంగా అనిపించవు. నా కథలు పేరున్న పత్రికల్లో అచ్చయ్యాయి. గ్రూప్లో పోస్ట్ చేసేదాన్ని ఎంతో ఆశతో. నా వంటని, పకోడీలని, కాఫీలని మెచ్చుకున్నట్టు మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారని కొందరు కథలు చదవలేదు సరికదా, మెసేజ్కి రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. ఇచ్చిన వాళ్ళు కూడా ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు రైటర్లే, అయినా ఇప్పుడు పుస్తకాలు ఎవరు చదువుతున్నారు లాంటి కామెంట్లు మాత్రం పెట్టారు. ఈ సంఘటనలు చిన్నవే కావచ్చు, కానీ ఓ మొక్కని మాటలతో చంపేయొచ్చని ఎక్కడో చదివిన మాటలు గుర్తొచ్చాయి. రెస్పెక్ట్ లేని చోటు నుంచి వచ్చేయడమే సరైన పని అనిపించింది. ఇప్పటికీ వాళ్ళకి మా జీవితంలో ఏమవుతుందో అన్న కుతూహలం తప్ప ప్రేమ లేదు. ప్రేమ కేవలం గ్రూప్లో ఉండటాన్ని కోరుకోదు. నీకేది మంచో అదే చెయ్యి అనే స్వతంత్రాన్ని ఇస్తుంది. ఇదే ఊపులో ఇంకొన్ని ముతక ఆధ్యాత్మిక గ్రూపుల్లోంచి కూడా వచ్చేశాను. మోక్షగాములని, స్థితప్రజ్ఞులని వారి గ్రూప్ పేర్లో ఉన్న తత్వం వారి వ్యక్తిత్వంలోనూ గ్రూప్ నిర్వహణలోనూ కనబడదు. పెద్దమ్మకి ఉన్న క్లారిటీ, తనకి నచ్చని చోటు నుంచి వచ్చేసే ధైర్యం నాకు లేదని సిగ్గుపడ్డా నా క్షణంలో. ఓ గడ్డు పరిస్థితి దాటి బయటికి రావడానికి నాకు ఇంత సమయం, ఇంత ఏకాంతం కావాల్సొచ్చాయిరా. జీవితంలో ఆఖరి మైలుకొచ్చేశాను. ఈ మైలు ఎంత పొడవైందో నాకు తెలీదు, కానీ నాకేది మంచో, ఎవరి సాంగత్యంలో నాకు ప్రశాంతత అనిపిస్తుందో వారినే ఎంచుకుంటున్నాను. ఇప్పుడు నీ ఆఖరి మైలుని మైలురాళ్లతో నింపేయ్ అంటుంటాడు ఈషు. పార్వతికి గణపతిలాగా నుంచున్నాడురా. నాకు చుట్టాలకి మధ్య ఒక్కోసారి నాకు నా బేలతనానికి మధ్య కూడా నుంచోవాల్సొచ్చేది. అప్పుడు పాపం సహనం చచ్చిపోయి కేకలేసేవాడు. అందరికీ ఆ కేకలే వినిపిస్తాయి. వాటి వెనక నేనంటే ఉన్న ప్రేమ, త్యాగము కనబడవు. పెద్దమ్మ కళ్ళల్లో నీళ్లు. అదన్న మాట బెంగ. నా మీద నాకే కోపం వచ్చేసింది. గ్రూప్లో నిజానిజాలు తెలియకుండా పోస్ట్ చేస్తారని అందర్నీ తిట్టే నేను ఈరోజు వాళ్ల మాటలే నమ్మి అన్నయ్యని అపార్థం చేసుకున్నా. ఇప్పటికీ పెద్దమ్మ వాళ్ళది ఆదర్శ కుటుంబమే. ఓ కొడుకు తల్లిని ఎలా చూసుకోవాలో ఈశ్వరన్నయ్య నిరూపిస్తే, ఓ స్త్రీ హుందాగా, ప్రశాంతంగా, ధైర్యంగా తనకిష్టం వచ్చినట్లుగా ఆఖరి మైలుని ఎలా జీవించవచ్చో పెద్దమ్మ చూపిస్తోంది. పెద్దమ్మ నా చేయి పట్టుకుని అన్నయ్య లేడని రూఢీ చేసుకుని చిన్నగా అడిగింది, ఇదిగో చైతు, నిజం చెప్పు, మన ఈషు అందరి కళ్ళల్లో చెడ్డవాడైపోయాడు కదా, చుట్టాల్లో మంచి పేరు పోయింది కదా?
మంచి పేరు మన కుటుంబ సభ్యుల్ని బలిచ్చి అపాత్ర దానాలు చేసి పరిధులు లేకుండా కొవ్వొత్తిలా కరిగిపోతేనే వస్తుందా ఈ మంచి పేరు? పోనీ ఆ మంచి పేరు సంపాదిస్తే ఒరిగేదేంటి? అందరి చేత వాడుకోబడటమేగా. అన్నయ్య ఈ సోకాల్డ్ మంచి పేరు నిలబెట్టుకోవాలి అనుకుంటే పెద్దమ్మ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినేది. పెదనాన్నలాగే అన్నయ్యని పచ్చని చెట్టు, చల్లని లోగిలి అని పొగిడి ఇదే ఇంట్లో ఉంటూ పబ్బం గడుపుకునేవారు చుట్టాలు. ఇంకో తరం ఈ విలువల ముసుగులో బలవాల్సొచ్చేది. అన్నయ్య ఎప్పుడు అనే మాట నాకప్పుడు అర్థమైంది. అదే మాట పెద్దమ్మతో కూడా అన్నాను. మంచి పేరు ఓ ఇగో ట్రాప్లే పెద్దమ్మ. సమాప్తం. ఆఖరి మైలు నవల ఈనాటి వాతావరణానికి చక్కగా సరిపోతుంది. ఈ కథ నాకు చాలా నచ్చింది. మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.